పాటుగా ప్రధాన అంశం ఏంటంటే ఇగో బీసీలకు దమ్ముంటే చేవెళ్ల కాంగ్రెస్ నేత అభ్యంతరకర వ్యాఖ్యలు, సోషల్ మీడియాలో సెల్ఫీ వీడియో. చేతనైతే ఎన్నికలలో బీసీ అభ్యర్థిని గెలిపించుకోండి, ఓట్లకు బూట్లకు ఆశపడకపోతే చేసి చూపించండి. బీసీ ఓటర్లకు కాంగ్రెస్ నేత మోహన్ రెడ్డి సవాల్. సెల్ఫీ వీడియోపై రగులుతున్న బీసీ సంఘాలు, దురహంకార వ్యాఖ్యలపై బీసీ నేతల ఆగ్రహం, పార్లమెంట్ ఎన్నికలలో తేల్చుకుందామని హెచ్చరిక. ఇక ఎన్నికలలో వచ్చిందంటే రకరకాల ఆరోపణలు వస్తాయి. ఒకడు ఒకటి అంటాడు, ఒకటి ఇది అంటాడు, ఒకటి అది అంటాడు, రకరకాలుగా ఉంటాయి. మీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఇక ఎప్పుడైనా బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ మైనార్టీకి సంబంధించి ఈ కులాలను వాడుకున్నాడు బంద్ చేసి ప్రజల అభివృద్ధికి, ప్రజల ఎదుగుదలకు పనిచేస్తే బాగుండేది. కానీ నాకు తెలిసి అంబేద్కర్ కనుక ఇప్పుడు పుట్టి ఉంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులను చూస్తే ఎందుకు రాసిన ఈ రాజ్యాంగం, ఈ రాజ్యాంగం కాదు వేరే రాజ్యాంగం రాయాలనే తట్టుండు. ఆ ఉత్తర కొరియా ఉంటాడు కదా కిమ్ గాన్ రాజ్యాంగం, ఆ సొంటి తచ్చు. 100 రోజులలో రుణమాఫీ చేస్తామనలేదు, డిసెంబర్ 9 నాడే అని కూడా చెప్పలే, ఏడాది సమయం పడుతుందన్నా మేము అదే చెప్పినాం చూసుకోండి. కడియం కావ్యపై వ్యతిరేకత నిజమే, కాంగ్రెస్ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అంటూ కూడా చెప్పిండు. 100 రోజులలో రుణమాఫీ చేస్తున్నా, పాపం ఆయన చూడనట్టున్నాడు, ఆయనకు తెలియదు, పెద్ద మనిషి కదా, ఆయన తెలియదు. మా పక్కన మా నియోజకవర్గం ఒకప్పుడు, ఇప్పుడు పక్క నియోజకవర్గానికి వలస వేయండు. సో పాపం ఆయనకు తెలియదు, ఎందుకంటే ఆయనకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని తెలియదు. ఆయన మైకు పట్టుకుని 9వ తారీఖు గిట్ల పోయి గట్ల తెచ్చుకున్నాడు, ఈయనలే. సో ఆయన ఇక్కడ లేడు, నాకు తెలిసినంత వరకు ఆయన తెలంగాణలో లేడు. ఓకేనా, క్లియర్ కట్. ఇక ఆయన లేడు, ఆయన గురించి పంచాయతీ వేస్ట్. ఇక ఇరాన్ వార్ సైరన్, ఇజ్రాయెల్ పై 48 గంటలలో దాడులు చేయొచ్చని వార్తలు, ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామన్న ఇజ్రాయెల్, సమన్వయం పాటించాలని ప్రపంచ దేశాల హితవు, ఇరాన్ ఇజ్రాయెల్ దేశాలకు వెళ్లొద్దంటూ కేంద్రం సలహా అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక మరో యుద్ధం రాబోతుందా, ఏమైతుంది, ఏం కథ అనేది కూడా మనం చూడాలి. ప్రశ్నించే గొంతుక బీఆర్ఎస్ఏ పార్లమెంట్.